మార్నింగ్ విజిట్ లో భాగంగా కడపకు సంబంధించిన పాత మార్కెట్ను సందర్శించడం జరిగింది. ఎందుకంటే ఈ పాత మార్కెట్ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ కడప నగరానికి గుండెకాయ లాంటి వాటిది. ఇక్కడ శానిటేషన్ వ్యవస్థ అయితేనేమి, అలాగే ఇక్కడ పడిపోయిన రూమ్స్ యొక్క దాని మీద ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మన ఎంహెచ్ఓ గారిని అలాగే మనకు సంబంధించిన కమ్యూనిటీ సెక్రటరీస్ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. ఇక్కడ దీన్ని గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని మోడల్ మార్కెట్గా కట్టాలని చెప్పేసి ఒక దానికి ఫండ్స్ కూడా రిలీజ్ జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు అభద్రతా భావంతో ఇది పలగొట్టిన తర్వాత మాకు వస్తాదో రాదో అనే ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాంతో ఇది అలాగే నిలబడిపోయే పరిస్థితి జరిగింది. కానీ ఇప్పుడు ఏదంటే మనం ఇప్పుడు దీన్ని పూర్తిగా చేయాలంటే కనుక కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు టెంపరీగా ఏవైతే కనుక శానిటేషన్ మనం దాదాపుగా ఈ దీని నుంచి కార్పొరేషన్కు సంవత్సరానికి కోటి రూపాయలు మనము వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి దాంట్లో నుంచి కొంచెం నిధులు దీన్ని కేటాయించి ఏవైతే డ్రైనేజ్ పెండింగ్ ఉన్నాయో, అలాగే కొన్ని రూమ్స్ పడిపోయి డెమాలిష్ స్టేజ్లో ఉన్నాయి, వాటిని రెన్యువేట్ చేసి మళ్ళీ వాళ్ళకి అలాట్మెంట్ చేయడమా, లేకపోతే ఎవరు వద్దంటే కనుక దాన్ని పూర్తిగా డెమాలిష్ చేసే కార్యక్రమం చేయమని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. ఏవైతే శానిటేషన్కి సంబంధించి వీళ్ళు నైట్ స్వీపర్స్ ఆరు మంది మాత్రమే ఇక్కడ వర్క్ చేస్తున్నారు, దాంతో శానిటేషన్ క్లీన్ కావడం లేదని చెప్పారు. అడిషనల్గా ఇద్దరు ఇద్దరిని మార్నింగ్ కూడా అలాట్మెంట్ చేయమని చెప్పి ఎంహెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. అలాగే కాకుండా ఇప్పుడు మాసివ్గా ఒక ముప్పై మందితో మలేరియా వర్కర్లు కానీ లేకపోతే అడిషనల్ వర్కర్లు కానీ తీసుకుని మొత్తం ఒకసారి క్లీన్ చేసి అదే విధంగా గ్యాంగ్ వర్క్ పెట్టేసి గ్యాంగ్ వర్క్తో మొత్తం క్లీన్ చేసి దాన్ని ప్రాపర్గా అదే విధంగా మెయింటైన్ చేసే విధంగా ఈ వ్యాపారస్తులందరికీ కూడా వాళ్ళందరి యొక్క సహకారంతో ముందుకు పోవాలని చెప్పేసి అధికారులు సూచించడం జరిగింది. ఎందుకంటే ఇది మార్కెట్ అనేది మనము రోజు నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే కార్యక్రమం. ఇక్కడ పరిశుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి మనం భావిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ ఒకటే నేను సూచిస్తున్నా, దీన్ని స్పెషల్గా ఫోకస్ పెట్టుకొని మనం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా వీళ్ళందరికీ కూడా అధికారుల వ్యాపారస్తులకు క్లీన్గా చేసే కార్యక్రమం చేయాలి. ఏవైతే ఈ రోజు మనం విజిట్ చేసి మార్కింగ్ చేసామో వాటన్నిటి కూడా రెండు మూడు రోజుల లోపల దాన్ని పరిష్కార మార్గం చేస్తాము. ఎందుకంటే పండగ ఉంది కాబట్టి ఒకవేళ అంత లోపల కాకపోతే పండగ అయిపోతేనే దీన్ని మొత్తం క్లీన్ చేసి ఏవైతే మనం ఈరోజు పరిశీలించామో వాటన్ని కూడా పరిష్కరించే మార్గం చేస్తామని తెలియజేస్తాం.